అందరికీ నమస్తే, welcome back to our channel Tanvi A to Z YouTube channel. చూడండి, మనమైతే ఒంటె దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే గంధం తీయడం జరుగుతుంది. చూడండి, మా ఊరి స్టార్టింగ్లో అయితే ఒక పెద్ద వేప చెట్టు అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ వేప చెట్టు కింద ఒక దర్గా అయితే ఉండడం జరుగుతుంది. ఈ దర్గా కానించి అయితే మనకి గంధం అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. చాలామంది గంధం అంటే ఏంటి, ఎట్లా తీస్తారు అని అంటుంటారు. ఈత బరుగులతో తయారు చేసిన బుట్టలో గంధం వేసి అందులో పూలు దండలు వేసి ఈ విధంగా అయితే మీదంగా అయితే దట్టి అయితే కప్పడం జరుగుతుంది. సో గంధం అయితే చాలా సుగంధ వాసనలు అయితే వస్తుంటాయి ఇక్కడ మనకి. ఈ గంధం అనేది చాలా బాగా అయితే స్మెల్ అయితే రావడం జరుగుతుంది. అంతా రెడీ చేసి జెండలు కట్టి ఊదుగాల్చి పాయతాలు ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అందరికైతే నుదుటైతే బొట్టు అయితే పెట్టించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్న దృశ్యంలో ప్రతి ఒక్కరైతే ఇక్కడ బొట్టు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు మేము కూడా అందరం ఈ యొక్క బొట్టు అయితే పెట్టుకున్న తర్వాత 11:30కైతే గంధం అయితే ఒంటె పైన అయితే పెట్టి అయితే కదిలించడం జరుగుతుంది. సో ఇంకో 10 నిమిషాలు అయితే మనకి ఒక గంధం అయితే తీయడం అయితే జరుగుతుంది, స్టార్ట్ అయితే కావడం జరుగుతుంది. ఈ గంధం అనేది డప్పు చప్పుళ్ళతో, అదేవిధంగా మీకు వినబడుతున్న మైక్ సౌండ్స్తో, అంటే డీజే సౌండ్స్తో అయితే ఈ యొక్క గంధం అయితే కదిలించడం జరుగుతుంది. సో తెల్లవార్లు అయితే ఈ యొక్క గంధం తిరిగి మీకు వీడియోలో చూపించాను కదా, అక్కడ గుట్టపైకి అయితే తీసుకువెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క గంధం అనేది ఒంటె పైన. ఆటపాటలతో గంధం ముందు ఆటలు ఆడుకుంటూ మెయిన్ వీధి ఏదైతే ఉంటుందో ఆ వీధి పొంటూ ఊరు చుట్టూ తిరుగుతూ గుట్టపైకి అయితే ఈ యొక్క గంధం అయితే తీసుకువెళ్ళడం జరుగుతుంది. చూడండి, మరికొద్ది క్షణాల్లో అయితే ఈ యొక్క గంధం అనేది ఒంటె పైన పెట్టడం జరుగుతుంది. పబ్లిక్ అయితే బాగానే రావడం జరిగింది, ఇంకా వస్తూనే ఉంటారు. చూడండి, ఇక్కడ గంధం అయితే లేపడం జరిగింది. అంటే పైకి లేపి ఒక ఒంటె మీద అయితే పెట్టడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే గంధం అయితే తీస్తారు మా ఊరిలో ఒంటె పైన. సో అప్పటి నుంచి మా పెద్దల నుంచి కూడా మా ఊరిలో అయితే ఈ యొక్క ఒంటె పైనే గంధం అయితే తీస్తారు. ఇలా పెట్టిన తర్వాత చాలా బిగుతుగా అయితే కడతారు గట్టిగా, ఎందుకంటే ఊరు చుట్టూ తిరిగి గుట్టపైకి వెళ్ళాలి కాబట్టి చాలా గట్టిగా అయితే వాటికి తాళ్ళు అయితే బిగించి ఒంటెకు నడుము కిందంగా అయితే బిర్రుగా అయితే కట్టడం జరుగుతుంది. సో వీళ్ళే అనమాట ఈ జాతర అయితే జరిపించేది. సో ఇక ఒంటె అయితే లేపడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా ఉందో. సో ఒంటె ముందు వీళ్ళు మేము చిన్నప్పటి నుంచి చూసినప్పటి నుంచి వీళ్ళ తాతల నుంచి అయితే వీళ్ళే ఒంటె ముందు జెండా పట్టుకొని అలా బుట్టలో అయితే వీళ్ళు కూడా గంధం అయితే పట్టుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా చిన్నలు పెద్దలు అందరూ చాలా డ్యాన్సులు చిందేస్తూ అయితే ఎంజాయ్ అయితే బాగా చేస్తున్నారు చూడండి.
సో చాలామంది అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి అక్కడి వరకు బార్ కట్టి డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇతను మా ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి దోస్తాను, చిన్నప్పటి ఫ్రెండ్. సో ఈ రోజు జాతరకి అయితే రావడం జరిగింది. వెనకటికి డీజే బాక్సులు లేకుండేది. సో వెనకట మా పెద్దలు ఇలాగనే డప్పు చప్పులతో ఆడుతూ ఈ యొక్క గంధం అయితే ముందుకు జరిపించుకుంటూ వెళ్తూ ఉండేది. సో ఇప్పుడైతే టైం అయితే 5 అయితే కావడం జరిగింది. ఇంకొక గంట సేపట్లో గుట్టపైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడండి, వెనకటికి ఎలా ఆడేదో అదే విధంగా అయితే డప్పు చప్పులతో ఈ విధంగా అయితే ఆడడం జరిగింది. సో ఇందులో నేను కూడా పాల్గొనడం జరిగింది ఈ యొక్క ఆట. ఈ డప్పు చప్పుడులో నాకు పీర్ల పండుగ దరువు అంటే చాలా ఇష్టం. సో ఆ దరువు మీద అయితే ఆట ఆడడం జరుగుతుంది చూడండి.
ఇక జాతరల దగ్గరికి అయితే రావడం జరిగింది. చూడండి, మీకు అవపడుతున్నది ఇక్కడ మిఠాయి దుకాణం. ఇక్కడ వరకు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ వరకు అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము మేము కూడా ఈ యొక్క గంధం ముందు ఆటలాడుతూ. సో ఇంకో ఒక అర్ధ గంటలో అయితే గుట్టపైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ వరకు అయితే చాలా బాగా అయితే డ్యాన్సులు చేసాము, చాలా ఎంజాయ్ అయితే చేసాము, చాలా హ్యాపీగా అయితే చేసాము. సో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాము. సో ఒంటె పైన గుట్టపైకి గంధం తీసుకెళ్ళినాక దర్గా పైన పెట్టి పాయితాలు ఇచ్చి ఈ విధంగా అయితే పాటలు అయితే పాడుతుంటారు.
ऊपर आ सकते हैं ना?